Neethi Kathalu TV.
Sitapuram అనే ఊరిలో భీమయ్య కుటుంబం ఉండేది. భీమయ్యకు భార్యదేవి, కొడుకు రాజు, కోడలు లక్ష్మి ఉండేవారు.
దేవి, చూసావా, ఈ వాన లాగటం లేదు. నాకెందుకో భయం వేస్తుంది. సంవత్సరం పంట మునిగిపోతుందేమో అని. వర్షం పడకపోతే ఓ బాధ, పడితే ఓ బాధ.
అవునండి, మీరు చెప్పింది నిజమే. వరి నాటిన రోజే ఈ వాన పడితే బాగుండేది. కానీ బాగా వర్షం పడడం వల్ల చాలా కష్టం ఇప్పుడు మనకి.
రాజు ఎక్కడా? పొలానికి వెళ్ళాడా?
ఎప్పుడో పొద్దుననగా వెళ్ళాడు పొలానికి. ఎలా వస్తాడో ఏంటో, ఈ వర్షానికి తడిసిపోతున్నాడేంటో. అంతలో కొంచెం వర్షం తగ్గుతుంది. ఎవరో తలుపు కొట్టిన శబ్దం విని ఎవరా అని దేవి చూడ్డానికని వెళ్ళింది. అయ్యో, ఎందుకు? రండి లోపలికి రండి. ఇలా వర్షంలో తడిసిపోయారే ఇద్దరు. పిల్లల్ని కూడా తీసుకురావాల్సిందిగా. పిన్ని, మేమే వచ్చాము. ఎందుకో ఈరోజు మీరు బాగా గుర్తొచ్చారు. మిమ్మల్ని చూద్దామని ఉదయమే బయలుదేరాము. కానీ దానికి వర్షం తోడైంది. ఇలా మొత్తంగా తడిసిపోయామిద్దరం. పిల్లలు బడికి వెళ్లారు పిన్ని. చాలా రోజులైంది మిమ్మల్ని చూసి. బాగా గుర్తొస్తున్నారు. అందుకే నేను మా ఆయన వచ్చేసాం మిమ్మల్ని చూడ్డానికి. ఆకలిగా ఉంది, వంట చేసేయ్ పిన్ని. మీ చేతి వంట తిని చాలా రోజులైంది.
మీరెప్పుడు మా ఇంటికి వచ్చినా మాకు సంతోషమే. కానీ ఇంత వర్షంలో ఎంత కష్టంగా.
ఇందులో కష్టమేముంది బాబాయ్, ఇష్టముంటే అసలు కష్టం గుర్తే రాదు. ఇంతలో అక్కడికి వచ్చిన రాజు.
అక్క, నువ్వా వచ్చింది? కాస్త ముందే చెప్తే బండిని పంపించేవాణ్ణి. చెప్పకుండా వచ్చేసావే.
సరే అయితే ఇప్పుడే వెళ్ళిపోతాను. మళ్ళీ వెళ్ళి నేను నీకు కబురు పంపిస్తాను. బండి పంపించు, మళ్ళీ వస్తాను. సీత అన్న మాటలకు అందరూ నవ్వుకున్నారు. ఇంట్లో అందరూ కూర్చొని అందరూ కలిసి తిన్నారు. పిన్ని, ఇంకేంటి విశేషాలు? ఇక్కడ పరిస్థితులన్నీ బాగున్నాయా? సరే కాని అడగడం మర్చిపోయాను, మీ అన్నయ్య వచ్చాడా? అంటే మా మావయ్య అప్పుడెప్పుడో నీతో గొడవ పడ్డాడుగా, అప్పట్నుండి రావడం లేదా? బాగా గుర్తు చేశావు. మా అన్నయ్య అప్పట్నుండి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా నన్ను కలవలేదు. అంత తప్పు నేనేం చేశాను?
అదంతా వదిలే సీత. ఈ వర్షాకాలంలో బంధువులు ఇంటికి రావడమే కష్టం. అలాంటిది నువ్వు వచ్చావు. ఎంత ప్రేమ ఉంటే వచ్చావు. ఈ ప్రేమ చాలదా మాకు? అయినా ఇప్పుడు మీ మామయ్య ఊసేందుకు?
అయినా అప్పుడెందుకు గొడవ జరిగింది? ఈ గొడవలో ఎవరిది తప్పు? అసలు మీకు మా మావయ్యకి మధ్యన విడిపోవలసిన బంధం ఏమొచ్చింది? అంతేలే, కొన్ని సమయాలు మనవి కాదు అని అనుకోవాలంతే. ఎందుకంటే డబ్బు విషయంలోనే కొన్ని బంధాలు దగ్గరవుతాయి, కొన్ని బంధాలు దూరమవుతాయి. బాధపడకలే పిన్ని, మీరు మళ్ళీ కలుస్తారు. వర్షం కురవడం ఇంకా ఎక్కువైంది.
నాన్న, ఎడతెరిపి లేకుండా వానపడ్డం వల్ల పక్కూర్లో రహదారి కొట్టుకుపోయిందంట. నిన్న ఎవరెవరు మన ఊరికొచ్చారో వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళలేకపోతున్నారంట.
ఇప్పుడు మనం ఏమీ చేయలేం, ఆ దేవుణ్ణి ప్రార్థించటం తప్ప. అందరూ మంచిగా ఉండాలని ప్రార్థించాలి.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు లక్ష్మి రామయ్యతో, ఏవండి, రేపు మన ఇంటికి మా అన్న బుచ్చన్న వస్తాడంట. అతను కుటుంబంతో వస్తున్నాడంట. నాకు చాలా సంతోషంగా ఉంది. నా మీద కోపం పోయిందేమో.
అవునా లక్ష్మి, నాకు చాలా సంతోషంగా ఉంది ఈ మాట వింటుంటే. పోనీలే, వాళ్ళొచ్చే సమయానికి వర్షం లేకుండా ఉంటే అంతే చాలు.
వాళ్ళొస్తే ఇంట్లో గదులు చాలువు, కొంచెం పెద్ద ఇల్లైనా బాగుండేది.
సరే అయితే ఈరోజు ఇల్లు కొంచెం పెద్దదిగా కడతాను. మీ అన్నయ్య కుటుంబం వస్తే ఇంకా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఏంటండి అలా మాట్లాడుతున్నారు?
ఇలా కాకపోతే మరెలా మాట్లాడతాను? ఇప్పటి వరకు ఎప్పుడూ మన ఇల్లు చిన్నదిగా ఉందని నువ్వెప్పుడు అనలా. కానీ ఇప్పుడు మాత్రం మీ అన్నయ్య అలా వస్తున్నారని చెప్పగానే మన ఇల్లు చిన్నదైపోయిందా?
రామయ్య అన్న మాటలకు లక్ష్మి నవ్వింది. మరుసటి రోజు రామయ్య లక్ష్మితో ఇలా అంటున్నాడు.
ఏంటి లక్ష్మి ఇలా వర్షం పడుతుంది ఈరోజు ఇంత ఎక్కువగా, పైగా మీ అన్నయ్య వాళ్ళు ఎలా వస్తారో ఏంటో.
ఇంతలో బుచ్చన్న వచ్చాడు కుటుంబంతో సహా.
లక్ష్మి బావున్నావా? బావ ఎలా ఉన్నారు? మిమ్మల్ని చూసి చాలా రోజులైంది.
అన్నయ్య, నేను బాగున్నాను. నువ్వు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు నువ్వు మళ్ళీ వచ్చి నాతో మాట్లాడతావని ఊహించనేలేదు. అయినా ఇంత వర్షంలో ఎలా వచ్చావు?
నన్ను క్షమించు చెల్లి, నిన్ను చాలా బాధ పెట్టాను. ఇన్ని రోజులు నీతో మాట్లాడకుండా ఉన్నాను. కానీ ఓ మాట చెప్తున్నాను, ఇక నుండి మనం కలిసే ఉందాం. పోనీలే, మీ ఇద్దరు కలిసిపోయారు, నాకు అదే చాలు. కొన్ని బంధాలు ఎన్ని కష్టాలు వచ్చినా వదులుకోలేం. అలాగే కొన్ని సందర్భాల్లో గొడవపడి విడిపించుకున్నా మళ్ళీ ఏదో ఒక విధంగా ఆ బంధం మళ్ళీ కలుసుద్ది.
అవును, మర్చిపోయాను. ఎలా వచ్చారు మీరు? ఇంత వర్షంలో రహదారి కూడా పోయింది. మరి మీరెలా వచ్చారు?
ఓ అదా లక్ష్మి, మనసుంటే మార్గం ఉంటుంది. అలాగే నీ దగ్గరికి రావాలన్న ఆశే నన్ను తీసుకొచ్చేసింది.
బుచ్చన్న భార్య శాంతి, ఆశ కాదు ఇంకేం కాదు, ఒక పడ వేసుకుని ఊరు దాటి వచ్చాడు. చాలా మంది ఇప్పుడు అవసరమా వెళ్ళడం అని అంటే మా చెల్లిని ఈ రోజే నేను చూడాలి అని బయలుదేరి మరీ వచ్చాడు.
ఓ అవునా, అదే అనుకున్నాను నేను కూడా. అవును బావా, ఇన్ని రోజులు ఏమైపోయావు నువ్వు? ఆ రోజు నాకు డబ్బు అవసరమే మీ దగ్గరికి వచ్చాను. కానీ మీ దగ్గర లేవు అని మీరు సమాధానం చెప్పారు. వెంటనే ఏమీ ఆలోచించకుండా మీ మీద కోపంతో వెళ్ళిపోయాను. ఆ రోజు ఆ ఒక్క నిమిషం ఆలోచించలేకపోయాను మీరే పరిస్థితిలో ఉన్నారో అని. కానీ కొన్ని రోజుల తర్వాతే మీరు డబ్బు సమకూర్చి నా భార్య శాంతికిచ్చారు. అలాగే డబ్బిచ్చిన విషయం కూడా చెప్పొద్దని చెప్పారు. ఎందుకు ఇలా చేశారు? ప్రతి మనిషికి కోపం ఉంటుంది, కానీ ఆ సందర్భాన్ని మనం అర్థం చేసుకోవాలి. నీకు ఆ సమయంలో కోపం వచ్చింది, ఎందుకంటే నువ్వున్న పరిస్థితి అలాంటిది. మేం చెప్పినా నువ్వు వినిపించుకోలేని పరిస్థితి. పోనీలే, నీకే మా మీద కోపం తగ్గిపోతుంది కొన్ని రోజుల్లోనే అని చెప్పి మేం దూరంగా ఉన్నాం. ఆ రోజు మీరు డబ్బు పంపించిన తర్వాత నేను మళ్ళీ వ్యాపారంలో వృద్ధి చెందేలా జరిగింది.
అంతా మీ చెల్లెలి చేతి వల్లే. మా అన్నయ్య వ్యాపారం మళ్ళీ వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఇచ్చిన డబ్బు. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఆ డబ్బులు తన బంగారం తాకట్టు పెట్టి మరీ తెచ్చినవి. అంతేకాదు, నీ బంగారం నువ్వు విడిపించుకో, డబ్బులిస్తానని చెప్పినా వింటేనా మీ చెల్లి? మా అన్నయ్య ప్రేమతో ఆ బంగారాన్ని విడిపించాలని పట్టుబట్టు కూర్చుంది.
బుచ్చన్న గట్టిగా నవ్వుతూ,
అందుకే నేనే ఆ బంగారాన్ని విడిపించుకుని తీసుకొచ్చాను. నా చెల్లి మనసు నాకు తెలియదా?
చూసారా మా అన్నయ్య నన్ను మర్చిపోలేదు. ఎప్పుడు చూసినా నన్ను మా అన్నయ్యని ఏదో ఒకటి అంటూనే ఉంటారు.
చూడు బావా, మీ చెల్లి ఎంతగా మాట మార్చేస్తుందో.
రామయ్య అన్న మాటలకి అందరూ నవ్వుకున్నారు.
ఇక ఈ వర్షం తగ్గేట్టు లేదు, ఏం చేయాలి? నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంత స్వచ్ఛమైన వానలో స్వచ్ఛమైన మనసును నా చెల్లి కుటుంబంతో గడుపుతున్నాను. నాకు జీవితాంతం గుర్తుండిపోతుంది. అంతే అంతే, వర్షాకాలంలో చుట్టాలొస్తారంటే ఏమో అనుకున్నాను గాని ఇప్పుడు మా ఇంట్లో చూస్తున్నాను మిమ్మల్ని. రాజు, కొంచెం వర్షం తగ్గినట్టుంది, అలా పొలానికి వెళ్ళి చూసొద్దాం. సరే మామయ్య, అలా వెళ్ళొద్దాం పద.
మీరు వెళ్ళొచ్చేసరికి మంచిగా చేపలతో వండి వడ్డిస్తా. అలా రాజు బుచ్చన్న ఇద్దరు పొలానికి వెళ్లి తిరిగొచ్చేసరికి,
చెల్లి, ఈ వంటలు గుమగుమలు ఊరి చివరి దాకా వచ్చేస్తనే తెలుసా? అదేంటి, గడప కూడా దాటలేదనుకుంటున్నాను నేనింకా.
అవునా, సరే సరే, ఈరోజు చేపల పులుసు మీకు వెయ్యంలేండి.
అంత మాట అనుకు, నేను తినకుండా ఉండలేను. అది కూడా చేపల పులుసు అంటున్నావు.
ఇక లక్ష్మీ బుచ్చన్న నవ్వుకున్నారు.
చెల్లి వంటలు చాలా బాగా రుచిగా ఉన్నాయి. ఏం రోజులైందో నీ చేతి వంట రుచి చూసి.
తృప్తిగా కడుపు నిండుగా తినన్నయ్యా.
మనకంటూ ఒక బంధం ఉంటే ఆ ఆనందమే వేరు. నిజమే బావా, బంధాలెప్పుడూ విడదీసుకోకూడదు. కలిసుంటే కలదు సుఖం అంటారు పెద్దలు. అది అబద్ధం కాదు, నిజమని ఇప్పుడు మనం అనుకుంటున్నాంగా.
ఈ కథలోని నీతేంటంటే, అప్పుడప్పుడు వచ్చిన చికాకులు శాశ్వతం కావు. వర్షం వచ్చి పోవడంలాగానే బంధువుల మధ్య తగువులు కూడా కొద్ది రోజులే. దానికోసం సంబంధాలు తెంచుకోవడం న్యాయం కాదు. రామాపురం అనే ఊరిలో సుబ్బాయమ్మ అనే ఒక ముసలమ్మ ఉంటుంది. ఆవిడ వయసు 80కి పైబడే ఉంటాయి. ఆవిడకు ప్రతి నెల పింఛనొస్తున్నా ఆవిడ చేసే కోడికూర పులుసు రామాపురం ప్రజలకు ఇష్టమని ఎండ వాన తేడా లేకుండా అమ్ముతుంది సుబ్బాయమ్మ. ఆ కోడికూర పులుసు కోసం ఆ ఊరి సర్పంచు 2 రోజులకొకసారైనా వచ్చి తిని వెళ్తాడు. అంత ఫేమస్ మరి సుబ్బాయమ్మ కోడికూరంటే. ఇక ప్రతిరోజులాగానే ఆ రోజు కూడా సుబ్బాయమ్మ ఊరు మధ్యలో ఊరి వాళ్ల సహాయంతో తాను ఏర్పరచుకున్న చిన్న కొట్టు దగ్గరికి వెళ్ళింది. ఇంటి నుండి వండి తెచ్చిన కూర వేడిగా ఉండడానికని అక్కడ ఏర్పరచుకున్న కట్టెల పొయ్యి మీద పెట్టింది. అలా పొయ్యి మీద కూర పెట్టి దారిలో వెళ్లేవాళ్లు పలకరిస్తుంటే నవ్వుతూ అలా కాలక్షేపం చేస్తూ ఉంది సుబ్బాయమ్మ.
నిన్ననే కదనే కొంచెం అలసటగా ఉంది అన్నావు. ఇప్పుడు నువ్వు కోడికూర అమ్మకపోతే భూకంపాలు వస్తాయా ఏంటి? ఇప్పుడు కొంచెం బాగానే ఉందే రత్నం. మంచం మీద నుండి లెగలేను అనుకున్నా కాని మెలకువ రాగానే నీరసమంతా పోయింది. బాగుందిలే, సర్లే గాని సర్పంచు కరికాళ ఇంకా రాలేదేంటి? ఇప్పటికే వచ్చి 2 రోజులు గడిచింది. ఆయన ఏమైనా ఖాళీగా ఉంటాడంటా ఏంటి? కుదిరినప్పుడొస్తాడులే. వీళ్ళిద్దరి మాటల మధ్యలోనే అటుపక్క నుండి వెళ్తున్న ఒక చిన్న పాప సుబ్బాయమ్మ కొట్టు దగ్గరికి వచ్చాడు.
ఓ, కొంచెం కోడికూర అన్నం పెడతావా?
ఎందుకు పెట్టను, కాని పెట్టే ముందు నీ పేరు చెప్పు.
నా పేరు వీణ.
ఆ పేరు లక్షణంగా ఉందిరా. ఇదిగో నువ్వడిగిన అన్నం కూర వదలకుండా తిను. కావాలంటే మళ్ళీ అడుగు వడ్డిస్తాను, సరేనా?
సరేనవ్వా.
సుబ్బాయమ్మ ఇస్తరాకివ్వడం, పాప వెంటనే తినడం మొదలుపెట్టేసింది. పక్కనే ఉన్న రత్నం నవ్వుతూ వీణని చూసి ఇలా అంది. నెమ్మదిగా తినే పిల్లకాయ, లేకపోతే ముద్ద గొంతులో అడ్డుపడుతుంది. సుబ్బాయమ్మ నీళ్లు తీసుకునొచ్చి ఇచ్చింది. తినడం పూర్తయిన తర్వాత వీణ ఏం మాట్లాడకుండా అలా సుబ్బాయమ్మ వంక దీనంగా చూస్తుంది. విషయం ఏంటి అంటే పాప దగ్గర అవ్వకివ్వడానికి డబ్బుల్లేవు. ఆ విషయం అవ్వకి ఎలా చెప్పాలో తెలియక మాట్లాడకుండా అలా నిలబడే చూస్తుంది. డబ్బుల్లేవా? సుబ్బాయమ్మకి ఈ విషయం తెలుసు. కాని తను ఏం చేస్తుందో చూద్దామని నిశ్శబ్దంగా ఉంది.
ఓ, నేను రేపు వచ్చి డబ్బులు ఇవ్వచ్చా? ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు. రేపు కూడా వచ్చి ఇక్కడే తింటా. అప్పుడు 2 రోజులకి కలిపి ఇచ్చేస్తా.
ఇక సుబ్బాయమ్మ నవ్వుతూ, ఏం పర్లేదులేరా, ఇంకా మీ స్నేహితుల్ని తీసుకొనిరా చాలు, డబ్బులేమీ ఇవ్వక్కర్లేదు, సరేనా?
సరేనవ్వా
అని అక్కడ్నుండి వెళ్ళిపోయింది. రత్నం ఇదంతా చూసి నువ్వింక మారవు సుబ్బాయమ్మ అంటూ వెళ్ళిపోయింది. ఆ రోజు ఉదయం నుండి ఆకాశంలో నల్ల మబ్బులు కమ్ముకున్నాయి. అప్పుడు పెద్దగా గాలి కూడా మొదలైంది. సరిగ్గా ఆ సమయంలోనే అప్పటి వరకు రానేలేదు అనుకుంటున్న సర్పంచ్ కరికాల రానే వచ్చాడు.
ఏం సుబ్బాయమ్మ, ఎలా సాగుతుంది వ్యాపారం?
బాగానే నడుస్తుంది సర్పంచ్ గారు, మీరెలా ఉన్నారు?
నాకేం, బావున్నాను, మన ఊరి వాళ్ల దయ.
సర్పంచ్ పక్కనే ఉన్న కొట్టువాళ్లతో మాట్లాడుతూ ఉండగా సుబ్బాయమ్మ ఆకాశం వంక చూసి, ఈరోజు వర్షం పడేటట్టుందే అని అనుకుంది. పక్కన ఇస్తరాకులున్న గిన్నెలో నుండి ఒక ఆకు తీసి అన్నం కోడికూర పులుసు వేసి ఇచ్చింది. తొందరగా తినేయండి సర్పంచ్ గారు, వర్షం పడేటట్టుంది.
సరే సరే సుబ్బాయమ్మ, ఇంత మంచి కూర తినటం ఎంతసేపు, ఇట్టే అయిపోతుంది చూడు.
ఈలోగా వర్షం మొదలైంది. సర్పంచ్ తడవకుండా ఉండడం కోసం కొంచెం కొట్టు లోపలికి వెళ్లి తింటున్నాడు. వాళ్ళిద్దరూ వాతావరణం గురించి మాట్లాడుకుంటూ ఉండగా కొట్టు పక్కన సందులో ఒక తల్లి బిడ్డ వర్షంలో తడుస్తూ కనిపించారు. సుబ్బాయమ్మ వాళ్లను రమ్మని పిలిచింది. వాళ్ళిద్దరూ పరిగెత్తుకుంటూ వచ్చి కొట్టు దగ్గర తలదాచుకున్నారు. ఇదంతా చూస్తున్న సర్పంచ్ ఎవరు ఎక్కడ్నుండొచ్చారని ఆరా తీస్తూ ఉన్నారు.
మీరాగండి సర్పంచ్ గారు, వాళ్ళిప్పటికే వాళ్ళు చలికి వణికిపోతూ ఉంటేను.
సరే సుబ్బాయమ్మ, వాళ్ళకి తుడుచుకోవడానికి ఏమన్నా ఇవ్వు.
ఆ అవే తీసుకొనొస్తున్నా, ఒక్క నిమిషం.
అలా తువాలు తీసుకొనొస్తూ ఆమె పేరు చెప్పి మీ పేరేంటమ్మా అని అడిగింది. తంగతాయారమ్మా, మాకు ఆశ్రయం ఇచ్చినందుకు ధన్యవాదాలమ్మా.
ఏం పర్వాలేదులే తల్లి, తొందరగా తుడుచుకోండి, లేదంటే జలుబు చేస్తుంది.
ఇక బాబు దగ్గరికి వెళ్తూ నీ పేరేంటి బాబు అని అడిగింది.
వెంకయ్య
అని నెమ్మదిగా చెప్పాడు.
ఆకలిగా ఉందా వెంకయ్య?
ఇక వెంకయ్య మౌనంగా ఉన్నాడు.
నా దగ్గర అన్నం, అలాగే కోడి కూర పులుసు కూడా ఉంది, తింటావా?
ఏం వద్దులే అమ్మా, వెళ్ళిపోతాం.
ఈ వర్షంలో ఎక్కడికి వెళ్తారు? తగ్గే వరకు ఉండండి. నేను వెళ్తాను సుబ్బాయమ్మ, నాకు పనుంది.
మీరైనా ఈ వర్షంలో ఎక్కడికెళ్తారండి? తగ్గిన తర్వాత వెళ్దురు కాని.
లేదు సుబ్బాయమ్మ, వెళ్ళాలి, ముఖ్యమైన పనుంది.
అలా జోబులో నుండి డబ్బులు తీసి ఇచ్చి వెళ్ళిపోయాడు.
భోజనం తీసుకొస్తాను, తినండమ్మా.
నా దగ్గర డబ్బుల్లేవమ్మా.
నాకు డబ్బులివ్వకపోయినా పర్వాలేదులే తల్లి, ముందు మీరిద్దరూ భోజనం చెయ్యండి.
వెంకయ్యకి తినిపిస్తూ ఆమె తింటుంది.
మీది ఈ ఊరు కాదు అనుకుంటాను, ఎక్కడి నుండొచ్చారు?
అవునమ్మా, మాది పక్కనున్న చింతలపూడి. ఏమైనా పని దొరుకుతుందేమోనని ఇలా వచ్చానమ్మా.
దొరుకుతుందిలేండి, తొందరగా తినేయండి, నేను ఆడికి తినిపిస్తాను.
పర్వాలేదులే అమ్మా అని అంటూ ఉండగానే వెంకయ్యని తీసుకుని తినిపించటం మొదలుపెట్టింది సుబ్బాయమ్మ. సుబ్బాయమ్మ వెంకయ్యకి తినిపించేసరికి మంగతాయారు కూడా కోడికూర పులుసు తినడం అయిపోతుంది. చాలా బాగుందమ్మా, ఉచితంగా భోజనం పెట్టినందుకు ధన్యవాదాలు అలా చేతులు జోడించి నమస్కారం చేసింది.
మిమ్మల్ని అలా వర్షంలో చూసి అలా ఎలా వదిలేస్తాననుకున్నారు తల్లి? తృప్తిగా తిన్నారు కదా.
తిన్నామమ్మా అంటూ మళ్లీ చేతులు జోడించి నమస్కారం చేసింది. వెంకయ్య కూడా నవ్వుతూ ఉన్నాడు. ఈలోగా వర్షం కూడా తగ్గింది. మంగతాయారు వెంకయ్యను తీసుకుని బయలుదేరింది. సుబ్బాయమ్మ వాళ్ళని ఆనందంగా మధ్యాహ్నం వేళ దాటింది. ఇంక తాను కూడా ఇంటికి వెళ్దామని కోడికూర అన్నం సర్ది ఆనందంగా ఇంటికి బయలుదేరింది. ఇంటికి వెళ్లే దారిలో సుబ్బాయమ్మకి రాజావారు ఊర్లో వాళ్ళని పరామర్శిస్తూ కనిపించారు. సుబ్బాయమ్మను చూసి ఇలా అన్నారు.
అంతా కులాసానా సుబ్బాయమ్మ?
అంతా మంచిగా సాగుతుంది రాజావారు, మీరు కూడా బాగున్నారని అనుకో.
నేను బాగానే ఉన్నాను. కానీ నారాయణమ్మకి మధ్య నలతగా ఉంటుంది. ఏమైనా సలహా ఇవ్వకూడదు?
అమ్మగారికి ఏమయ్యింది బాబు?
ఈ మధ్య ఎక్కువ పనులు చేయలేకపోతుంది సుబ్బాయమ్మ. నీరసం, అలాగే జలుబు వెంట వెంటనే వచ్చేస్తున్నాయి. నాటు వైద్యం వాడుతున్నాం, కానీ ఆమెకి పని తగ్గితే బావుంటుందనుకుంటున్నాను.
మంచి ఆలోచనయ్యా. ఇంట్లో పని చేయడానికి ఎవరినన్నా ముందుకొస్తే మీ ఇంటికి రమ్మని చెప్తానయ్యా.
మంచి మాట చెప్పావు సుబ్బాయమ్మ. నీతో ఎప్పుడు మాట్లాడినా నా సమస్యకి పరిష్కారం దొరుకుతుంది.
మంచిది బాబు, ఉంటాను మరి.
సరే సుబ్బాయమ్మ.
సుబ్బాయమ్మ ఇందాక కలిసిన మంగతాయారు మళ్ళీ కలిస్తే బాగుండు అని మనసులో అనుకుంటూ అలా నెమ్మదిగా ఇంటికెళ్ళిపోతుంది. ఇంటికెళ్లగానే సుబ్బాయమ్మ తమ్ముడు వెంగలప్ప ఇంటి బయట కూర్చొనున్నాడు.
ఏరా వెంగలప్ప, ఎలా వచ్చావు?
ఈరోజు పని బాగా ఎక్కువ ఉందక్క. అంతా చేసి అలసిపోయి ఇంకా ఇంటికి వెళ్ళాలనిపించక నీ దగ్గరికి వచ్చాను.
అయ్యో అవునా, ఏమన్నా తిన్నావా మరి?
తినటానికి సమయం దొరకలేదక్క. ఈరోజు పొలంలో నాట్లేసాం, పని అవ్వగానే ఇక్కడికి వచ్చేసా.
మంచి పని చేశావురా. ఇదిగో ఈరోజు కోడికూర పులుసు చేశాను, పెడతానొక్క నిమిషం ఆగు.
అలా అంటూ కాళ్ళు కడుక్కొని ఇంటికి తలుపులు తీసింది.
ఇలా లోపలికొచ్చి కూర్చోరా, వడ్డిస్తాను.
సరే అక్క, ఇంతకీ ఈరోజు విశేషాలేంటి?
ఇక సుబ్బాయమ్మ ఆకులో అన్నం అలాగే కోడికూర పులుసు వడ్డించి వెంగలప్పకు ఇస్తూ,
ఏముంటాయిరా, రోజులానే ఈ రోజు కూడా రత్నం వచ్చి కొంచెం సేపు కబుర్లు
నువ్వింకా మారో సుబ్బాయమ్మ అని అనలేదా మరి?
సుబ్బాయమ్మ నవ్వుతూ,
ఎందుకనలేదు, ఆమెకు నాకు రోజు జరిగేది అదేగా. మన ఊరికి కొత్తగా ఒక తల్లి బిడ్డ వచ్చారా.
వెంగలప్ప ఒక పక్క వింటూ తినడం మాత్రం ఆపలేదు. కొంచెం కూర వడ్డించు అని వెంగలప్ప వాళ్ళ అక్కని అడిగాడు. ఇక సుబ్బాయమ్మ కూర వడ్డిస్తూ,
సర్పంచ్ గారితో మాట్లాడుతుండగా వర్షంలో తడుస్తూ కనిపించారు. రమ్మని ఆశ్రయమిచ్చా. బాబుకి 4 ఏళ్లుంటాయి. భలే ముద్దుగున్నాడు.
ఆహా, ఎవరిని కలవడానికి వచ్చారంట?
ఏదైనా పని దొరుకుతుందేమోనని వెతుక్కుంటూ పక్క ఊరు నుండి వచ్చారు. ఇంటికొచ్చే దారిలో రాజావారు కనిపించి ఎవరైనా పని వాళ్ళు దొరుకుతారేమో చూడమన్నారు. వాళ్ళ ఆవిడికి ఈ మధ్య బాగోవడం లేదంట. ఆమె మళ్ళీ కనిపిస్తే రాజావారి ఇంటికి వెళ్ళమని
ఆహా, అయితే ఈరోజు బాగా అయింది వ్యాపారం.
వ్యాపారం ఒక్కటే కాదు, నేను చాలా ఆనందంగా.
ఎందుకుండో, నీ పక్కనున్నాళ్ళు ఆనందంగా ఉంటే.
<laughs> అవును, ఇంకా తింటావారా?
ఇప్పటికే ఇంత పెద్ద పొట్టతో ఉన్నాను, సరిపోదు, చాలే ఇంకా.
సుబ్బాయమ్మ మళ్ళీ నవ్వుతూ తాను కూడా భోజనం వడ్డించుకుని కూర్చుంది.
అలా సరదాగా ఇద్దరు నవ్వుకుంటూ భోజనం పూర్తి చేస్తారు. వెంగళప్ప వెళ్ళొస్తానని చెప్పి బయలుదేరుతూ ఉండగా ఒక్క నిమిషం ఆగు అంటూ ఇంట్లో మామిడి పళ్ళుంటే కాగితంలో చుట్టి సంచిలో వేసి ఇచ్చింది. వెంగళప్ప వద్దు అంటున్నా చేతిలో పెట్టి ఇలా చెప్పింది.
ఈ వేసవి కాలంలోనే దొరుకుతాయిరా ఇవి. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు తింటావు? జాగ్రత్తగా వెళ్ళు.
సరే, ఉంటాను మరి.
ఈ కథలోని నీతేంటంటే అందరూ సంతోషంగా అలానే పక్క వాళ్ళకి సహాయం చేసుకుంటూ ఉంటే ఎవరికీ బాధలుండవని సుబ్బాయమ్మ చాలా బలంగా నమ్ముతుంది.